వన మహోత్సవం కార్యక్రమం భాగంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మరియు షిరిడి హిల్స్ లోపల ఈరోజు చెట్లు నాటడం కార్యక్రమం మా గౌరవ కార్పొరేటర్ శేషగిరిరావు గారు మరియు యూబీడీ డిపార్ట్మెంట్ మరియు మా కమిషనర్ కర్ణన్ గారి వారు మరియు మా జోనల్ కమిషనర్ అందరి ఆధ్వర్యంలో ఈరోజు చెట్లు నాటడం జరిగింది.
ఏ బిగ్ టీవీ కొంచెం కింద పెట్టుకో, కనబడదు.
అయితే మీ అందరికీ కూడా తెలుసు, చెట్లు నాటడం ఒక్కటే కాదు, చెట్లని రక్షించుకోవడం కూడా మన బాధ్యత. ఈరోజు మనం ఎట్లయితే చెట్లు అంటే మన కోసమే కాదు, ఈరోజు మన కోసమే కాదు, మన వచ్చే తరాలు, మన పిల్లల కోసం కూడా ఒక హెల్దీ ఎన్వైరన్మెంట్ ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో మేము చెట్లు నాటుతూ ఉన్నాము. అయితే మన ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఒక 25 lakhs చెట్లని ఈ ఇయర్ నాటాలి అని వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా అంటే చెట్లు ఇది ఇంట్లో ఇవ్వడం కానివ్వండి, ఒక స్కూల్స్ లోపల కానివ్వండి, గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ లో కానివ్వండి, 25 lakhs target ఉండంగా, మరియు ష్రబ్స్ కూడా అంటే ఇంకా ఎన్నో క్రోర్స్ గా మేము చెట్లు నాటుతూనే ఉన్నాము. ఈ సీజన్ అంతా కూడా చెట్లు నాటుతూనే ఉంటాము. ఒక నినాదంతో ఈసారి మన థీమ్ ఒకటి మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు, ఏక్ పేడ్ మాకే నామ్ అనేసి. అయితే ఆ థీమ్తో అంటే మనని అమ్మ ఎంత ప్రేమిస్తుందో, మన అమ్మ ఎంత మంచిగా చూసుకుంటుందో, అదే విధంగా మనం చెట్లు కూడా అంతే అమ్మ పేరు మీద ఒక చెట్టు నాటి అదే ప్రేమతో మనం ఆ చెట్టుని రక్షించుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నా నేను. ఎందుకంటే ఇది మన కోసం కాదు, మళ్ళొకసారి చెప్తున్నా, ఇది అందరూ కూడా భాగస్వామ్యులు కావాలా ఈ యొక్క ఉద్యమం. ఇది ఒక యాక్చువల్లీ ఇది మన భూమిని ఒక చెట్టు నాటడం అంటే ఒక భూమిని ప్రేమించడం. సో మన అందరం కూడా దీంట్లో పాల్గొనాలి, అందరూ కూడా భాగస్వాములు కావాలి. వాళ్ళు ఉట్టి మేము GHMCA చెట్లు నాటుతుంది వాళ్ళే రక్షించాలి అని కాదు, ప్రతి ఒక్కరిని నేను కోరేది, స్టూడెంట్స్ కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఇంట్లో ఉండే మహిళలు కానివ్వండి, ప్రతి ఒక్కరిని కోరేది ఒకటే, మీ అందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాలా, ముందుకు రండి. చెట్లు ప్రతి ఒక్కరు ఒక చెట్టును నాటండి. మేము ఇంట్లలో కూడా ఈ రోజు యూబీడీ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్క ఇంట్లోపల కూడా ఒక్కొక్క చెట్టుని మేము ఇవ్వబోతున్నాము, అది కూడా రక్షించండి. అండ్ మనం అందరం టుగెదర్ కలిసి ఒక గ్రీన్ అండ్ హెల్దీ సిటీగా, క్లీన్ అండ్ గ్రీన్ సిటీ మరియు క్లీన్ అండ్ గ్రీన్ భారతదేశాన్ని మనము నిర్మిద్దామనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.